నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavati collections Padmavati collections నుంచి ఎప్పుడూ కూడా నేను మంచి శారీస్ అందిస్తూ వస్తున్నాను. కమెంట్ రూపంలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయని. ఇప్పుడు కూడా అలాగే మంచి శారీస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. చెప్పడం మర్చాను, ఇది మష్రూమ్ క్రేప్ అండి. పండగలకి చాలా మంచి డిమాండ్ ఉంది. పిచ్చివాయి వీవింగ్, ఇదంతా కూడా పిచ్చివాయి వీవింగ్. ఈ శారీ నేను కూడా పండగలకి Padmavati collections నుంచి తెప్పించుకున్నాను. అంటే దీని ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, అలా కాకుండా నేను కొంచెం డిఫరెంట్ బ్లౌజ్కి వెళ్ళాను. ఇవి మన మిడిల్ ఏజ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటాయండి. ట్రాన్స్పరెంట్గా ఉండవు, ప్లస్ మళ్ళీ మనం పార్టీ వేర్గా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ మష్రూమ్ క్రేప్లో మీకు కావాలి అని అనుకుంటే Padmavati కలెక్షన్స్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చాలా మం ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది, మెత్తగా కూడా చాలా, అంటే మన సాటిన్ క్రేప్ ఉంటుంది కదా అలా ఉంది. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈ రోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి ఎప్పట్లానే. మరి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
Padmavati collections నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్టు, అంటే విత్ బోర్డర్, వితౌట్ బోర్డర్ అలా. ఇది మనకి సొసైటీ కంచిపట్టు స్టైల్లో ఉందండి. మిడిల్లో చిన్న చిన్న బుటీ వచ్చింది, చిన్న బుటీ, గోల్డ్ బుటీ వచ్చింది. బార్డర్ ఏంటంటే మనకి మంగళగిరి చిన్న బార్డర్ ఉంటుంది కదా, స్మాల్ బార్డర్, ఆ స్టైల్లో వచ్చింది. పట్టు జరీ బార్డర్. పళ్ళు వచ్చి గోల్డ్ జరీతోటి వీవింగ్ వచ్చిందండి. బ్లౌజ్ సొసైటీ కంచి శారీస్ ఇలాగే ఉంటాయి. లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇవి ప్రైస్ ఏంటంటే సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇదే ప్రైస్ ఉంటుందండి అన్ని శారీస్కి కూడా, six thousand nine hundred to eight thousand nine hundred. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు Padmavati collections వారి పంపించి ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి మెరూన్కి కొంచెం బిగ్ బార్డర్, అంటే మీడియం బార్డర్ స్టైల్లో వచ్చింది. కింది వైపున డబల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడా. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. చీరంతా కూడా చిన్న చిన్న బుటీ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. త్రీ కలర్స్ స్టైల్లో కింది వైపున రెండు బార్డర్లు వచ్చాయండి. పైన ఎల్లో వచ్చి సిల్వర్ చెక్స్ వచ్చాయి. పై వైపున త్రీ ఇంచెస్ చిన్న బార్డర్, కింది వైపుకి వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ చెక్స్ బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ యాష్ కలర్ ఇచ్చి ఆ యాష్ కలర్ మీద సిల్వర్ వీవింగ్తో పాటు మీనాకారి వీవింగ్ కూడా చేశారు. చాలా బాగుంది. చీర కొంచెం డిజైనర్ శారీలా ఉంది. పళ్ళు అంతా కూడా వీవ్ చేశారు. లోపల వైపున కూడా చూస్తారు కదా, ఇంకా పట్టు చీరలకి లోపల వైపున మనం ఏం పెద్దగా చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్యూర్ సంగతి నేను చెప్పేది. ఇందులోనే మళ్ళీ సెమీలు ఇవన్నీ వస్తూ ఉంటాయి త్రీ థౌజండ్కి ఫైవ్ థౌజండ్కి. అవి ఒక్కసారి మీరు లోపల వైపున చెక్ చేసుకోండి. ఇవైతే ప్యూర్ వస్తాయి.
సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇదైతే చాలా బాగుందండి. డార్క్ గ్రీన్, డార్క్ అంటే మామిడి ఆకు ముదురు ఉంటుంది కదా, ఆ కలర్. దీనికి మంచి వైలెట్. పళ్ళు అంతా కూడా మొత్తం జరీతోటి వీవింగ్ చేసి మీనాకారి వీవింగ్ చేశారు. ఈ చీర హైలైట్ బార్డర్, బార్డర్ ఎంత బాగుందో చూడండి, నెమల డిజైన్ వచ్చి. నెక్స్ట్ కలర్ మంచి కలర్, ఇది కూడా బాగుంది. కొత్త ఇటుక రంగు. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది. బార్డర్లో బుటీస్ ఏంటంటే పెద్ద పెద్ద రౌండ్గా బుటీని వీవ్ చేశారు, అంటే పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు. చీర మధ్యలో మళ్ళీ మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. చీరకి రెండు వైపులా కూడా ఈక్వల్గానేనండి, రెండు వైపులా బార్డర్ ఒకలానే ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి మామూలు మన ప్లెయిన్ బ్లౌజ్లా వస్తుంది. ఇవన్నీ సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. Complete light weight sari. మిడిల్లో గ్రీన్ వచ్చి దీనికి వైలెట్ కూడా కాదు, డిఫరెంట్ కలర్, చంద్రకాంత కలర్ అంటారు. చాలా బాగుంది. బుటీస్ అయితే చాలా స్టైలిష్గా వచ్చాయి. మ్యాంగోస్ ఏంటంటే ఒకటి పైకి ఒకటి కిందకంటూ డిజైన్ చేశారు. దీని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, మీరు ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పూర్తిగా బ్లాక్ కాదనుకుంటుంది, ఎలిఫెంట్ గ్రే కలర్ అలా ఉంది. తర్వాత అంటే స్లేట్ కలర్ కూడా అనొచ్చు. చీరంతా గోల్డ్లో చెక్స్లా వచ్చింది, మొత్తం చీరంతా చెక్స్ ఉంది. పైన త్రీ ఇంచెస్ బార్డర్. కింది వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే చిన్న బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ కొత్త ఇటుక maroon colour, sorry maroon colour border కూడా ఇచ్చారు. అంటే డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి, బాగా నచ్చింది నాకు. మిడిల్లో మెజంతా కలర్లా వచ్చింది. దీనికి చిలక పచ్చ ఇచ్చారు. పూల మనకి బంచెస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో వీవ్ చేశారు. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ దగ్గర ఏంటంటే సన్న త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ కంచిపట్టు చీరలు ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మనకు చూడటానికి ఏంటంటే ఉప్పాడ పట్టు శారీలా ఉంది. సాధారణంగా ఉప్పాడ పట్టు అనేది ఇలాగే వీవ్ చేస్తారు, కానీ ఇది లైట్ వెయిట్ కంచిపట్టు. చీర మిడిల్లో ఎలా వచ్చిందంటే సెల్ఫ్ ఎంబోజింగ్ స్టైల్లో వచ్చి తర్వాత బూటీస్ వచ్చాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. లైట్ కలర్ పిస్తా గ్రీన్ వచ్చింది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు బాగుందండి శారీ. ఇది కూడా ఒక బుటీ పైకి కనిపిస్తుంది కానీ సెల్ఫ్లాగా శారీలో వీవ్ చేసుకుంటూ వచ్చేసారు. మరీ ప్లెయిన్ కాదు, చిన్న బుటీ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర అయితే. మనకి మిడి ఈ పట్టు చీరలో ఉన్న డిజైన్ ప్యూర్ రా మ్యాంగోలో వచ్చిందండి. తర్వాత బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే చెక్స్లా అంటే లైన్స్ లాగా ఇచ్చేసి వదిలేస్తారు అంతే, దాని మీద మళ్ళీ బుటీస్ అలా లేవు. పళ్ళు వచ్చి కొంచెం రిచ్గా వచ్చింది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ గ్రీన్ బ్లౌజ్. చాలా అందంగా ఉంది చీర. ఇప్పుడున్న శుభకార్యాలకి మీరు దగ్గర బంధువులకి అది పెట్టాలి అని అనుకున్నప్పుడు, అంటే కొంతమంది పట్టు చీరలు అనుకుంటారు కదా, వదినలు, ఆడపడుచులు, తర్వాత అక్కలు అట్లా ఉన్నవారికి, సిస్టర్స్కి, అప్పుడు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు మీరు పెళ్లిలో తీసుకునే ఒక ఐదారు పట్టు చీరల్లో ఒక చిన్న చీరకు వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. లేదు మనకి సొంతంగా కావాలనుకున్నప్పుడు పెళ్లి రోజులు పుట్టినరోజులు కూడా పట్టు చీర తీసుకుంటాం, స్పెషల్గా ఉంటుందని. సో అలా అనుకున్న వారు కూడా ఈ చీరలకు వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. డార్క్ కలర్ వచ్చింది, చాలా అందంగా ఉంది. మీనాకారి వీవింగ్ ఇచ్చి చీర హ్యాండ్స్ దగ్గర కూడా మీకు లైన్స్ వచ్చింది మొత్తం అంతా కూడా. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఈ బుటీస్ ఏంటంటే పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి చాలా దగ్గర దగ్గరగా వస్తాయి, తర్వాత నుంచి ఏంటంటే కొంచెం దూరం దూరంగా వస్తాయి. ఆ డిజైన్లోనే నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్, అరిటాకు రంగుకి మెరూన్, చాలా బాగుంది. కింద మామూలుగా ఎప్పట్లానే మనకి గోల్డ్ జరీ బార్డర్ వచ్చి దానిపైన కాంట్రాస్ట్గా చాలా అందంగా ఇచ్చారు, చాలా బాగుందండి. Complete light weight Kanchipattu sarees. Next design, sorry next colour, same డిజైన్లో నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. పళ్ళు చాలా రిచ్గా వచ్చింది. తర్వాత బ్లౌజ్ అన్నీ కూడా పట్టు వస్తాయండి, మొత్తం పట్టు శారీస్, లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం పెసరపచ్చ గ్రీన్లా వచ్చింది, చుట్టూ ఇంగ్లీష్ కలర్ వచ్చింది, సపోటా కలర్ అనొచ్చు. చాలా బాగున్నాయి. ఈ డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఈ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ యంగ్ జనరేషన్ నుంచి మొదలుపెట్టి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. కాకపోతే మీరు డిజైన్ బట్టి వెళ్ళొచ్చు. సేమ్ డిజైన్లోనే మరొక colour, six thousand nine hundred నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ వరకు ఉన్నాయండి. మీరు ఫైనల్ ప్రైస్ పద్మావతి గారి దగ్గర తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. అంటే ఆ ఆ ప్రైజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి అనేది చెప్పాను కదా, రెండు వేల డిఫరెన్స్లో ఈ శారీస్ ఉన్నాయన్నమాట. సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ వరకు.
మీరు మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని పంపిస్తే పద్మావతి గారు ప్రైస్ చెప్తారు. మీకు నచ్చితే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. చీరలన్నీ కూడా complete light weight sarees. Light weight Kanchipattu చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. ముఖ్యంగా జాబ్ చేసేవారు చాలా బాగా ఇష్టపడతారు. ఎందుకు అనంటే ఇప్పుడు ఒకవేళ డైరెక్ట్ ఫంక్షన్ నుంచి వెళ్ళిపోవాలి ఆఫీస్కి అన్నప్పుడు ఇటువంటి చీరలు బాగుంటాయి. సింపుల్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా అందంగా కూడా ఉంటాయి. ఇది చాలా అంటే చాలా బాగుందండి చీర. మంచి లావెండర్ కలర్లా వచ్చింది మిడిల్లో, పూర్తిగా లావెండర్ కలర్ కూడా కాదు, చాలా బాగుంది. దానికి గ్రీన్ కలర్. నేను అక్కడ ఉంటే మాత్రం ఈ చీర తీసుకునేదాన్ని, అంత బాగున్నాయి. ఒక వన్ మంత్లో బ్యాక్ వస్తానండి. రాగానే ప్రతి చీర కూడా ఫ్యాబ్రిక్ చూసి నేను ఆ డిజైన్ అన్నీ కూడా నేను మీకు తప్పకుండా అందిస్తాను. ఇలా కూడా నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thank you so much అండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. పెసరపచ్చ కలర్లో వచ్చింది. దానికి మెరూన్, మెరూన్ కూడా కాదు, కాఫీ పొడి, కాఫీ పొడి కలర్. పళ్ళు చాలా రిచ్గా వచ్చి పెద్ద పెద్ద డైమండ్స్లా వచ్చి వాటిల్లో మళ్ళీ మీకు మీనాకారి బుట్టి వచ్చింది. చీరంతా కూడా రెయిన్ బుటీ స్టైల్లో వచ్చింది. మనకి ప్యూర్ పట్టుకు వెళ్ళేటప్పటికి ఏంటంటే క్లాత్ బాగుంటుందండి. బ్లౌజ్ అలా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఈ చీర. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఈ డిజైన్లో ఈ డిజైన్లో నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. శుభకార్యాల నిమిత్తం మీకు కావాలి అని అనుకుంటే పద్మావతి కలెక్షన్స్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ పట్టు చీరనే కాదు, అన్ని రకాల పట్టు చీరలతో పాటు fancy sarees, daily wear sarees ఇవన్నీ కూడా దొరుకుతాయి. అంటే ఒక శుభకార్య నిమిత్తం మీకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. పెట్టుడు చీరల నుంచి మొదలు పెడితే పెళ్లి కూతురు కట్టుకునే పట్టు చీర వరకు కూడా దొరుకుతాయి. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఫస్ట్ మనం రెగ్యులర్గా కట్టే గ్రీనే అయినా కూడా ఆ మిడిల్లో ఇచ్చిన పెసరపచ్చకి డార్క్ బాటిల్ గ్రీన్ చాలా అందంగా ఉంది. ప్లస్ మళ్ళీ మీనాకారి బుట్టి వచ్చింది. లుక్గా చూసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే అలా చూసినప్పుడు గద్వాల్ చీరలా ఉంది. ప్యూర్ గద్వాల్ చీరలు ఉంటాయి కదా, అలా ఉంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి. చాలా అందంగా ఉందండి. గద్వాల్ చీరే గుర్తుకొస్తుంది నాకు. పైన త్రీ ఇంచెస్ కన్నా కొంచెం ఎక్కువ బార్డరే, ఫోర్ ఇంచెస్ పైనే ఉంటుంది. కింది వైపుకి వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో బుటీ ఎలా వచ్చిందంటే మనం ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కదా, అలా ఉంది. బ్లౌజ్ కూడా మనకి మెరూన్లో వస్తుందండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీరు వర్క్కి వెళ్తారా అలాగే అన్నది మీ ఇష్టం. లైట్ వెయిట్ కంచిపట్టులో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో పిస్తా గ్రీన్ వచ్చింది, రాయల్ బ్లూ గ్యాప్ బార్డర్ స్టైల్లో రాయల్ బ్లూ. పళ్ళు వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు వచ్చింది.
చీరలో చాలా దగ్గర దగ్గరగా చెక్స్ అండి, చాలా దగ్గర దగ్గరగా, అంటే మనకి కనిపించకుండా అంత చక్కగా వచ్చింది. కొన్ని పెద్ద పెద్ద చెక్స్ కనిపిస్తూ ఉంటాయి, ఇష్టపడరు. అటువంటి వారికి ఈ చీర చాలా బాగా నచ్చుతుంది. బ్లౌజు కూడా సన్నటి లైన్స్లా వచ్చింది, ఇది చాలా అందంగా ఉంది. ఈ చీరలు సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ వరకు ఉన్నాయి. సో నేను మీకు కలర్స్ అన్నీ చెప్తున్నాను కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు మార్క్ చేసి పద్మావతి గారు పంపించండి ఫోటో తీసి. తను ప్రైస్ చెప్తారు, ధర మీకు నచ్చేస్తే శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ. బ్లౌజు కూడా అలా లైన్స్లా ఇచ్చారేమో, ట్రెడిషనల్ శారీలా ఉందండి. కాంజీవరం పట్టు చీర, తమిళనాడు వాళ్ళు ఎక్కువ కడుతూ ఉంటారు డిజైన్స్ అన్నీ కూడా ఆ స్టైల్లో వచ్చింది. పూర్తిగా ట్రెడిషనల్ శారీ అండి. తిరుపతి లేదంటే మనం ఏదైనా మంచి ఆలయానికి వెళ్ళినప్పుడు, మంచి కార్యక్రమంలో, దైవ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఈ చీరలు కట్టుకోవచ్చు. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, మనకి హాయిగా అనిపిస్తాయి. ఆ కార్యక్రమంలో కూడా మనం చాలా చక్కగా కంఫర్ట్గా పాల్గొనవచ్చు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, టెంపుల్స్కి వెళ్ళినా లేదంటే ఏదైనా దైవ కార్యక్రమానికి పాల్గొన్నా కూడా హెవీగా కట్టుకోవద్దు. అది కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ కార్యక్రమాన్ని మంచిగా ఆస్వాదించడం, అంటే అక్కడ మనం భక్తితో పాల్గొనలేం. ఇటువంటి లైట్ వెయిట్ పట్టు శారీస్ కొన్ని ఉంటాయి. ఇవి మనకి పూజలు లేదంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు దైవ కార్యక్రమాల్లోనూ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే కంచి సొసైటీ పట్టు శారీస్ ఉంటాయి కదండి, సేమ్ అలా ఉన్నాయి. లైట్ వెయిట్ కంచి పట్టు చీరలు, అంటే డిజైన్స్ అన్నీ కూడా సొసైటీ పట్టు చీరల స్టైల్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. పద్మావతి కలెక్షన్స్ నుంచి చాలా రోజులకి మనం పట్టు చీరల్ని చూస్తున్నాం. పండగ స్పెషల్గా ఏంటంటే ఒక వన్ మంత్ నుంచి బడ్జెట్ రేంజ్లోనే వెళ్ళాం. ఫైవ్ థౌజండ్ బిలోలోనే చాలా వరకు శారీస్ని చూపించడం జరిగింది. ఇప్పుడు ఈ పట్టులో కూడా లైట్ వెయిట్ కంచి పట్టులో కూడా మనకి నైన్ థౌజండ్ బిలోలోనే, మరీ ఎక్కువ ధర కాకుండా చక్కటి ధరలో రావడం అనేది జరుగుతుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది, సేమ్ అదే మోడల్, బాగుందండి. ఇది కూడా శారీ అంతా అలా వస్తుంది, ప్లెయిన్ కాదు, చీర అంతా కూడా సిల్వర్ లైన్స్, గోల్డ్ లైన్స్ చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి శారీ అంతా కూడా, అంటే చెక్స్ స్టైల్లో. ఇది కూడా బాగుంది, గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. నారాయణపేట శారీస్ ఉంటాయి కదా, అయితే గద్వాల్ గ్యాప్ బోర్డర్ శారీస్ ఉంటాయి, ఆ లుక్లో ఉంది.
ఇది కూడా కలర్ బాగుంది. ట్రెడిషనల్ శారీస్లా ఉన్నాయండి. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి వివాహ నిమిత్తం ఇంట్లో పెద్దవాళ్ళకి కొంచెం ఒక ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్ ఆ వయసున్న వారికి పెట్టాలనుకుంటే ఈ చీరలు చాలా బాగుంటాయి. అంటే పట్టు చీర ప్లాన్ చేసుకుంటే ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ బాగుంటుంది. మేతి కలర్, మధ్యలో మనకి మెంతిగింజ కలర్, దానికి బ్లూ. నెక్స్ట్ మరో డిజైన్కి వెళ్తున్నాం. ఇది కూడా బాగుంది. బార్డర్ ఏంటంటే కొంచెం బిగ్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో డిజైన్ చాలా బాగుంది. చెక్స్ వచ్చాయి, శారీ అంతా చెక్స్ వచ్చి దాంట్లో మళ్ళీ చిన్న చిన్న రుద్రాక్ష బుటీస్, మన కాసులు ఉంటాయి కదా చిన్న చిన్న కాసులు, ఆ స్టైల్లో వచ్చింది. బ్లౌజు చెక్స్ మొత్తం బ్లౌజ్ అంతా లైన్స్ వస్తాయి, అడ్డంగా లైన్స్. బాగుందండి ఈ చీర కూడా బాగుంది. Light weight Kanchipattu sarees. Colour ఏంటంటే మామిడి ఆకు, ముదిరిపోయిన ఆకు ఉంటుంది కదా, ఆ కలర్కి మంచి మెజంతా కలర్. నెక్స్ట్ మిడిల్లో వైన్ కలర్ వచ్చిందండి. యాష్ కలర్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. వైన్ కలర్ అనేది డార్క్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే లైట్ కలర్ తీసుకున్నారు. తర్వాత బార్డర్లోకి వచ్చేటప్పటికి ఆ బుటీ అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. పెద్ద పెద్ద ఫ్లోరల్స్ లాగా చాలా అందంగా ఇచ్చారు. సేమ్ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. నెమలికంఠం బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కలర్లో ఉంది. దీనికి మెజంతా పింక్. పళ్ళు అంతా కూడా చిన్న చిన్న లీవ్స్ లాగా, ఫ్లవర్స్ లాగా సిల్వర్ దారాలతోటి వీవ్ చేశారు. Padmavati collections వచ్చి Lb nagar లో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మీరు స్టోర్కి వెళ్ళాలి అని అనుకుంటే పద్మావతి గారి నెంబర్ ఇస్తాను కాబట్టి మేడంకి కాల్ చేయండి. తను లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా బాగున్నాయి. ఈరోజు చూసిన లైట్ వెయిట్ కంచిపట్టులో అన్ని శారీస్ బాగున్నాయండి. ధర కూడా రీజనబుల్గా ఉంది. సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ వరకు ఉంది. కలర్ బాగుంది. ఫస్ట్ డార్క్ గ్రీన్కి మెజంతా కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, మిడిల్లో లైట్ కలర్లో యాష్ కలర్లో వచ్చింది. దానికి ఏంటంటే బ్లూ, రాయల్ బ్లూ.
పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. దీనికి కూడా ఏంటంటే బ్లౌజ్కి లైన్స్ లాగా వచ్చింది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఆ లైన్స్లా ఇచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కలనేత కలర్స్ లాగా, అంటే రెండు కలర్స్ తోటి వీవ్ చేశారు అన్నట్టుగా అలా కనిపిస్తుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్, కొత్త కలర్గా ఉందండి. బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి, రెండు రకాల బార్డర్ వచ్చింది. కింది వైపున ఒక డిజైన్ వచ్చింది, పైన మరొక డిజైన్. తర్వాత మిడిల్లో మొత్తం చెక్స్ చాలా దగ్గర దగ్గరకు వచ్చి, చెక్స్ వచ్చినవి చాలా బాగున్నాయి. అంటే రొటీన్గా లేవు, కొంచెం కొత్త డిజైన్స్గా ఉన్నాయండి. ఇది మెంతి గింజ కలర్కి రాయల్ బ్లూ. ఈ చీరలన్నీ కూడా సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ నుంచి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ వరకు ఉన్నాయి. ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వరకు ఉన్నాయి. అంటే రెండు వేల డిఫరెన్స్లో అన్ని చీరలు ఉన్నాయి. మీకు నచ్చిన చీరని మీరు పిక్ పంపిస్తే పద్మావతి గారు ఫైనల్ ప్రైస్ చెప్తారు. శారీని మీరు చక్కగా బుక్ చేసుకుని మీ ఇంటికే తెప్పించుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, అందుకోసమని ఎక్కువగా నేను పట్టు చీరలు కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఏ వెరైటీ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎక్కడ ఎంతకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి మీరు ఒక అవగాహనతోటి షాపింగ్ చేసుకోవచ్చు.
Padmavati collections నుంచి చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు బాగా నచ్చాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను రెగ్యులర్గా అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you so much.